వార్తలకు తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని 17 నియోజకవర్గాలలో మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గానిది ప్రత్యేక స్థానం. ఈ నియోజకవర్గ పరిధిలోని అత్యధిక శాసనసభ స్థానాలు అంటే 6 స్థానాలు ఎస్టీలకు రిజర్వ్ కావడం విశేషం. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్ నియోజకవర్గం విస్తరించి ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పినపాక, ఇల్లందు, భద్రాచలం శాసనసభ నియోజకవర్గాలు, మహబూబాబాద్ జిల్లాలోని మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గాలు, వరంగల్ జిల్లాలోని నర్సంపేట, ములుగు జిల్లాలోని ములుగు శాసనసభ సెగ్మెంట్లు ఈ లోక్సభ స్థానం పరిధిలోకి వస్తాయి. వీటిలో నర్సంపేట మినహా అన్ని నియోజకవర్గాలు ఎస్టీలకే ప్రత్యేకించారు. అందుకే మహబూబాబాద్ లోక్సభ స్థానాన్ని ఎస్టీలకు కేటాయించారు. 1957లో మొదట ఏర్పాటైన మహబూబాబాద్ నియోజకవర్గం 1967లో రద్దయింది. తిరిగి గత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో ఎస్టీ నియోజకవర్గంగా ఆవిర్భవించింది. ఉప ఎన్నిక సహా ఇప్పటి వరకు మహబూబాబాద్ లోక్సభ స్థానానికి 6 సార్లు ఎన్నికలు జరగగా 4 సార్లు కాంగ్రెస్ పార్టీ, 2 సార్లు అప్పటి టీఆర్ఎస్ ఈ స్థానాన్ని గెలుచుకున్నాయి. మొదట 1957లో ఇటుకల మధుసూదన్ రావు కాంగ్రెస్ నుండి వరుసగా 2 సార్లు లోక్సభలో ఈ స్థానానికి ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత 1965లో జరిగిన ఉప ఎన్నికల్లో సురేందర్ రెడ్డి ఇక్కడి నుంచి గెలిచారు. నియోజకవర్గం పునరావిర్భావం తర్వాత 2009లో జరిగిన మొదటి ఎన్నికలో పి బలరాం నాయక్ గెలుపొందారు. ఆయన కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రాష్ట్ర అవతరణ తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి అజ్మీరా సీతారాం నాయక్, ఆ తర్వాత 2019లో జరిగిన ఎన్నికల్లో మాలోత్ కవిత టీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో భద్రాచలం మినహా మిగతా 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేసింది. మహబూబాబాద్ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత జనాభా 87% ఉంది. సుమారు 36% ఎస్టీ జనాభా ఉంది. ఈ నియోజకవర్గం గిరిజనులు, ఆదివాసీలు ఎక్కువగా నివసించే ఏజెన్సీ ప్రాంతం. మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రధాన పంటలు వరి, పత్తి, మిర్చి, పసుపు, మొక్కజొన్న, వేరుశెనగ, పెసర, కంది. ఈ ప్రాంతంలో 2 మిర్చి ప్రాసెసింగ్ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. మరో 2 పరిశ్రమలు నిర్మాణంలో ఉన్నాయి. ఇక్కడ పండిన తేజ మిర్చిని, మిర్చి నుంచి తీసిన నూనెను విదేశాలకు సైతం ఎగుమతి చేస్తారు. జిల్లాలోని కేసముద్రం వ్యవసాయ మార్కెట్ ఈనాం అమలులో రాష్ట్రంలోనే 2వ స్థానంలో నిలుస్తోంది. నీటి వనరుల విషయానికొస్తే ఎక్కువగా చెరువులు, బావులు, కాలువల ద్వారా రైతాంగం వ్యవసాయం చేస్తుంటారు. గోదావరి నదిపై ఉన్న దేవాదుల ప్రాజెక్టు నుండి పైప్లైన్ల ద్వారా రిజర్వాయర్లకు నీటిని తరలిస్తారు. ఎస్ఆర్ఎస్పీ కాలువల ద్వారా నీటిని ఈ ప్రాంతంలోని చెరువులోకి నింపుతారు.
బయ్యారం మండలం గౌరారంలో తులారం మినీ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు, కానీ పూర్తి కాలేదు. సీతారామ ప్రాజెక్టు ద్వారా బయ్యారం, గార్ల, డోర్నకల్ మండలాలలోని భూములకు నీరు అందించేందుకు కాలువలను తవ్వుతున్నారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన సమ్మక్క సారలమ్మ జాతర జరిగే మేడారం ఈ నియోజకవర్గం పరిధి కిందికే వస్తుంది. ఈ వన జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల నుంచి సుమారు 1.5 కోటి మంది వరకు భక్తులు హాజరవుతుంటారు. కాకతీయుల కాలం నాటికి చెందిన రామప్ప దేవాలయం ఈ లోక్సభ స్థానం పరిధిలోనే ఉంది. అలాగే దక్షిణ అయోధ్యగా పేరు ప్రఖ్యాతలు ఉన్న భద్రాచలం పుణ్యక్షేత్రం కూడా. ఇక ములుగు జిల్లాలో బోగత జలపాతం, లక్నవరం సరస్సులో నీటిపై తేలియాడే బ్రిడ్జ్, మల్లూరులోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, అనంతాద్రిలోని శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కురవి గ్రామంలోని భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం తదితర పర్యాటక ప్రాంతాలు కూడా ఈ నియోజకవర్గం పరిధి కిందికే వస్తాయి. ఇక రాష్ట్ర విభజన హామీల్లో ఒకటైన గిరిజన యూనివర్సిటీని ఇక్కడే ఏర్పాటు చేశారు. బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కావాలనేది ఈ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష. దీనిపై అనేక ఏళ్లుగా యువతలో ఆశలు నెలకొన్నాయి. ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆశతో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుత ఎన్నికలలో బీఆర్ఎస్ తిరిగి సిట్టింగ్ సభ్యురాలు మాలోత్ కవితకే పార్టీ టికెట్ ఇచ్చింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి 47 మంది ఆశావహులు టికెట్ కోసం అధిష్టానానికి దరఖాస్తు చేసుకోగా చివరకు బలరాం నాయక్కు టికెట్ వరించింది. ఈ స్థానం నుండి మరలా గెలవాలని బలరాం నాయక్ పట్టుదలతో ఉన్నారు. కాగా బీజేపీ నుండి అజ్మీరా సీతారాం నాయక్ బరిలో ఉన్నారు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం 15,24,000 మంది పైగా ఓటర్లు ఉన్నారు. అందులో మహిళలే ఎక్కువ మంది ఉన్నందున గెలుపులో వారి పాత్ర కీలకం కానుంది. ఎన్నికలకు గాను 1783 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. Bureau report, Doordarshan news.